Welcome to DMP news. Jagtial జిల్లా ధర్మపురిలో గోదావరి మహాహారతి ఉత్సవ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు, బీజేపీ జాతీయ నాయకులు పొలసాని మురళీధర్రావు ఆధ్వర్యంలో గత 13 సంవత్సరాలుగా నిర్వహిస్తున్న గోదావరి మహాహారతి కార్యక్రమం ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు గోదావరి హారతి ఉత్సవ కమిటీ రాష్ట్ర కార్యదర్శి దామెర రాంసుధాకర్ రావు అన్నారు. శనివారం రోజున ఆయన మీడియాతో మాట్లాడుతూ, నవంబర్ 9 ఆదివారం సాయంత్రం 6 గంటల నుండి నిర్వహించే హారతి కార్యక్రమానికి ఘనంగా ఏర్పాట్లు జరుగుతున్నవి అని, ఇట్టి కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆధ్యాత్మిక ప్రముఖులతో పాటు పలువురు రాజకీయ పుర ప్రముఖులు పాల్గొననున్నట్లు తెలిపారు.
స్వామి శరణం. ప్రతి సంవత్సరం నిర్వహించేలాగానే ఈ సంవత్సరం కూడా గోదావరి మహాహారతి కార్యక్రమాన్ని నవంబర్ 9 సాయంత్రం 6 గంటలకి నిర్వహించాలని నిశ్చయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైరాగ్య శిఖామణి అవధూతగిరి మహారాజ్ మరియు సిద్ధేశ్వర నందగిరి మహారాజ్ వారి ఆధ్వర్యంలో, వ్యవస్థాపక అధ్యక్షులు పొలసాని మురళీధర్రావు గారి సమక్షంలో నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. గత 2012 సంవత్సరం నుంచి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం గ్రామీణ పేదరికాన్ని నిర్మూలించడం మరియు మన సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక, ఆధ్యాత్మిక జీవనాన్ని పునర్నిర్మించుకునే దశగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా నవంబర్ 9వ తారీఖున సాయంత్రం 6 గంటలకి ఈ గోదావరి మహాహారతి అనే కార్యక్రమాన్ని నిర్వహించాలని నిర్ణయించాం. సో ఈ కార్యక్రమానికి భక్త మహాజనులు అందరూ పెద్ద ఎత్తున హాజరై ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మా యొక్క మనవి. స్వామియే శరణమయ్యప్ప. గోదావరి మాతాకి.